హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మీకు నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఇవాళ ఈ వీడియో వచ్చేసి మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము. ఏ టెంపుల్ అన్నది నేను మీకు చెప్తాను. ఇక్కడైతే మేమంతా రెడీ అయిపోయి కిందకు వచ్చేసాము. పార్కింగ్లో ఈ లోపల పిల్లలు వస్తే అలా వీడియో తీస్తున్నాను. ఈ వీడియో వచ్చి మేము ఏప్రిల్ ఎండింగ్లో తీసాను. సో ఆ టైంలో అయితే ఎండలు బాగానే ఉన్నాయి కదా. ఇప్పుడైతే కొద్దిగా వర్షాలు అవి పడుతూ చల్లగా ఉన్నది. ఆ టైంలో అయితే ఫుల్గా ఎండలు బాగున్నాయి. అందుకే మా చిన్న పాపను చూస్తే కూడా మీకు అర్థమైపోతుంది ఫుల్ స్వెట్ ఉన్నది. సో ఎలాగో వచ్చారు కదా అని చెప్పేసి కొద్దిసేపు పైన కూర్చోపెట్టి అట్లా కార్ మీద ఫొటోస్ తీస్తున్నాము. ఒకరిని నవ్వమంటే ఇంకొకరు నవ్వరు వాళ్ళ. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము టెంపుల్కి. ఇక్కడ క్లైమేట్ అది అయితే చాలా బాగుంది. మార్నింగ్ మేము స్టార్ట్ అయ్యే టైంకి ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అలా అవుతుంది. సో దారిలో వ్యూ బాగుంది కదా అని అలా వీడియో తీసాను. ఇలాగా ఇటు సైడ్ ఊరు అది వస్తే ఇదే అడ్వాంటేజ్, చక్కగా ఎద్దుల బండ్లు అవి వెళ్తున్నాయి. సో అందుకే ఒక మెమరీ లాగా ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో తీసుకున్నాను. మా పిల్లలకి అది కూడా చూపించడానికి బాగుంటుంది. దారిలో ఇక్కడ సత్తమ్మ తల్లి టెంపుల్ అని ఉంటే ఆ టెంపుల్ దగ్గర ఆగాము. అక్కడ వీడియో తీయకూడదు అన్నారు. సో అందుకే నేను తీస్తుండగా తీయకూడదు అన్నారు. సో నేను సో తీయలేదు. బట్ కానీ ఆ చిన్న క్లిప్ మాత్రం యాడ్ అయ్యింది. ఆ టెంపుల్ దగ్గర దండం పెట్టేసుకొని స్టార్ట్ అయిపోయాము. సో మేము వెళ్తున్న టెంపుల్ తలుపులమ్మవారి టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసరికి లోవా అనే ప్లేస్లో ఉన్నది. అది ఎక్కడుంది అంటే మనం అన్నవరం దాటిన తర్వాత అండ్ వైజాగ్కి ముందు ఆ మధ్యలో ఉంటుంది. కాకినాడ నుంచి ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. మనం ఆ రోడ్లో లోపలికి వెళ్తుంటే ఇట్లా గ్రీనరీతో ఉంటుంది ఫుల్గా.
కాకినాడ
Wow, such a beautiful road with lot of trees covering all the roads.
Same యాస్టీస్ అలా పెడతా.
సో ఇక్కడ ఏంటంటే మోస్ట్లీ మనం పైకి వెళ్ళిన తర్వాత వంట అది చేసుకోవాలి అంటే వీళ్ళు హెల్ప్ చేస్తారనమాట వంట చేయడానికి అది. సో అందుకే ఇట్లాగా కార్స్ అవి వెళ్తుంటే కానీ ఆటో అది వెళ్తున్నా వీళ్ళు ఆపుతారనమాట. ఆపి అడుగుతారు, అవసరం ఉంటే మనం తీసుకువెళ్ళొచ్చు వంట అది చేయించుకోవడానికి, లేకపోతే వద్దని చెప్పేస్తాం. అలా వంట చేసి పెట్టడానికి మనం పైకి వెళ్ళిన తర్వాత కూడా ఉంటుంది. ఇదే మనకి స్టార్టింగ్ అనమాట, టెంపుల్ స్టార్టింగ్. సో రూమ్ తీసుకుందామని ఆగాము. సో ఈ ఈ గ్యాప్లో వాళ్ళ డాడీ తను డ్రైవింగ్ నేర్చేసుకుంటుందన్నమాట.
వెళ్ళిపోదామా? ఎక్కడికి వెళ్ళిపోదాం?
ఏం చేస్తున్నారు అక్షు? జుయి అని నడుపుతున్నావా? అదేమి కారా? నీ టాయ్ కారా? ఏంట్రా? Wow wow. So చెప్పాను కదా ఆల్రెడీ బాగా ఎండగా ఉంది ఆ టైంలో అని చెప్పేసి, సరే ఒకటి ఏసీ రూమ్ ఉంటే ఇంకా అదే తీసుకున్నాం మేము. అదే ఈ రూము ఒకసారి చూపిస్తాను, చూసేసేయండి మీరు కూడా. ఇంకా రూమ్లో లగేజ్ అది పెట్టేసి మేమైతే ఇప్పుడు టెంపుల్కి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాము. అది రూమ్ రెంట్ వచ్చేసరికి three three thousand three hundred పడుతుంది పర్ డే. ఇంకా ఏం చేస్తాంలే అని చెప్పేసి పిల్లలతో ఉన్నాం కదా అని ఇంకా ఆ రూమే తీసేసుకున్నాం మేము. మా వాళ్ళంతా ఆల్మోస్ట్ వెళ్ళిపోయారు. సో నేను చూపిద్దాం కదా అని చెప్పేసి కొద్దిగా స్లోగా నడుచుకుంటూ వెళ్తున్నా. కొద్దిగా స్లోప్ ఉంది కదా అని జాగ్రత్తగా వెళ్తున్నా అంతే. యూజువల్లీ ఈ ప్లేస్ సండేస్ అయితే ఫుల్ క్రౌడెడ్ ఉంటుంది. ఇప్పుడు ఇది వీక్ డేలో కాబట్టి కొద్దిగా బెటర్. సో ఇక్కడి నుంచే మనము పైకి వెళ్ళాలి. అండ్ ఇంకొక దారి కూడా ఉంది. సో మా వారు ఇలా నేను వీడియో తీస్తున్నా అంటే మధ్య మధ్యలో వచ్చి కొద్దిగా ఫన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ ఉంటారు. కోరుకున్న కోరికలు తీరుస్తుంది ఆ తల్లి. మా మమ్మీ వాళ్ళు మొక్కుకున్నారు, సో అందుకే అది తీర్చడానికి అని చెప్పేసి స్టార్ట్ అయింది. టెంపుల్ అయితే ఇప్పుడు రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు పైన, సో అందుకే కొద్దిగా వర్క్స్ అవి నడుస్తున్నాయి. ఇక్కడ పక్కనే చిన్న చిన్న షాప్స్ కూడా ఉంటాయి.
ఈ వీడియోలో పక్కనున్నది మా నానమ్మ. మోస్ట్లీ నడవలేదేమో అని అనుకున్నాము, బట్ కానీ పర్లేదు నేను నడిచేస్తాను అన్నారు. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు. సో ఎలాగోలాగా ఆ తల్లిని తలుచుకుంటా మొత్తానికి మొక్కు తీర్చుకునే ప్లేస్కి అయితే వచ్చేసాము పైకి. ఇక్కడ అమ్మవారికి చూపించేసి ఆ కోళ్ళని ఆ అమ్మకి మొక్కుకొని ఆ అమ్మవారికి మొక్కుకున్న తర్వాత నేను నెక్స్ట్ వీడియో ఉన్నది, ఇందులో లెంత్ ఎక్కువైపోతుందని ఇంకా నేను ఈ వీడియోని ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. తర్వాత వీడియోలో మేము ఏం చేసామన్నది చూపిస్తాను. మీకు కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.